వేసుకుంటూ తండ్రి వారి కుటుంబాలను నడిపిస్తున్న తండ్రుల్ని ఈరోజు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము నాయన. తండ్రి, నీకు వందనాలు. ప్రభా, మా సంఘంలో ఉన్న ప్రతి తండ్రిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రభా, మా గ్రామంలో ఉన్న ప్రతి తండ్రిని మీరు జ్ఞాపకం చేసుకోనండి నాయన. నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు. సందర్భంగా మీకు మేము ప్రార్థిస్తున్నాము నాయన. నీకు స్తోత్రాలు. ప్రతి తండ్రి తన కుటుంబం పట్ల, భార్య పట్ల, పిల్లల పట్ల బాధ్యత కలిగిన తండ్రులుగా ఉందురుగాక. అట్టి కృప, అట్టి ఆశీర్వాదం ప్రతి తండ్రికి, ప్రతి నాన్నకి మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి, నీకు వందనాలు. ఈ చిన్న కూడికను ప్రభు తండ్రులను ఉద్దేశించి మేము పెట్టుకొని ఉన్నాము. ప్రభా, నీకు వందనాలు. వారు కేక్ కటింగ్ చేస్తుండగా మీరే సహాయం చేయండి. పాడుతున్న పాటల్లో తోడుగా ఉండండి. చెబుతున్న చిన్న మాటల్లో తోడుగా ఉండండి. ఈ చిన్న కూడిక అంతట్లో మీరే మా మధ్య ఉండి ఆశీర్వాదకరంగా జరిగించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. నన్ను సాగని, నన్ను సాగని, ఏదైనా గాని నీ సేవలోనే నన్ను సాగని, నన్ను సాగని. ఊరితలైనా ఎదకోతలైనా నీ వైపే చూస్తూ అడుగేయని, అడుగేయని. బలహీన సమయములో బలముందని, బలమించని వైపే పరుగెత్తని. బలహీన సమయములో బలముందని, బలమించని నిన్ను చూస్తూ పరుగెత్తని. అడుగులు తడబడుతూ ఉన్నా, ఆశలు నీరవుతూ ఉన్నా, ఓటమి చేరువగా ఉన్నా, ఓరిమితో నడుపుము నాన్న. అడుగులు తడబడుతూ ఉన్నా, ఆశలు నీరవుతూ ఉన్నా, ఓటమి చేరువగా ఉన్నా, ఓరిమితో నడుపుము నాన్న. నా పాటకు ప్రాణం, మాటకు మూలం నువ్వే నాన్న. నా గుండెను తాకిన మాటల కందని భాషే నాన్న. నా పాటకు ప్రాణం, మాటకు మూలం నువ్వే నాన్న. నా గుండెను తాకిన మాటల కందని భాషే నాన్న. నా దారిలో అనుకోకుండా ముందెదురు
ఊహించని సంగతులెన్నో కళ్ళెదుటున్నా, నా దారిలో అనుకోకుండా ముళ్ళెదురైనా, ఊహించని సంగతులెన్నో కళ్ళెదుటున్నా, ఆశించిన ఫలితం నాకు అందనిదైనా, ఆనందమే దరిదాపుల్లో కనపడుతున్నా. ఆశించిన ఫలితం నాకు అందనిదైనా, ఆనందమే దరిదాపుల్లో కనపడుతున్నా. శోధన బాధలు ఎన్నైనా, ఆకలి దప్పులు ఎదురైనా, ఓటమి చేరువగా ఉన్నా, ఓరిమితో నడుపుము నాన్నా. నా పాటకు ప్రాణం, మాటకు మూలం నువ్వే నాన్నా. నా గుండెను తాకిన మాటల కందని భాషే నాన్నా. నా పాటకు ప్రాణం, మాటకు మూలం నువ్వే నాన్నా.
నా గుండెను తాకిన మాటల కందని భాషే నాన్నా. ఏదైనా కానీ, ఏమైనా కానీ, నీ సేవలోనే నన్ను కాదని, నన్ను కాదని. ఎదురీతలైనా ఎసశోధనైనా నీ వైపే చూస్తూ పరుగేయని, పరుగేయని. బలహీన సమయములో బలమందని, బలమిచ్చే నీవు కలిస్తే పరుగెత్తని. బలహీన సమయములో బలమందని, బలమిచ్చే నీవు కలిస్తూ పరుగెత్తని. అడుగులు తడబడుతూ ఉన్నా, ఆశలు నీరవుతూ ఉన్నా, ఓటమి చేరువగా ఉన్నా, ఓరిమితో నడుపుము నాన్న. అడుగులు తడబడుతూ ఉన్నా, ఆశలు నీరవుతూ ఉన్నా, ఓటమి చేరువగా ఉన్నా, ఓరిమితో నడుపుము నాన్న. నా పాటకు ప్రాణం, మాటకు మూలం నువ్వే నాన్న. నా గుండెను తాకిన మాటల కందని భాషే నాన్న. నా దారిలో అనుకోకుండా ముళ్ళెదురైనా, ఊహించని సంగతులెన్నో కళ్ళెదుటున్నా. నా దారిలో అనుకోకుండా ముళ్ళెదురైనా,
ఊహించని సంగతులెన్నో కనులెదుటున్నా, ఆశించిన ఫలితం నాకు అందనిదయ్యా. ఆనందమే కైలాసంలో కనబడకున్నా, ఆశించిన ఫలితం నాకు అందనిదయ్యా. ఆనందమే కైలాసంలో కనపడకున్నా, శోధన బాధలు ఎన్నైనా, ఆశలు హద్దులు ఎదురైనా, ఓటమి చేరువగా ఉన్నా, ఓరిమితో నడుపుము నాన్న. శోధన బాధలు ఎన్నైనా, ఆశలు హద్దులు ఎదురైనా, ఓటమి చేరువగా ఉన్నా, ఓరిమితో నడుపుము నాన్న. నా పాటకు ప్రాణం, మాటకు మూలం నువ్వే నాన్న. నా గుండెను తాకిన మాటల కందని భాషే నాన్న. నా పాటకు ప్రాణం, మాటకు మూలం నువ్వే నాన్న. నా గుండెను తాకిన మాటల కందని భాషే. నీ నామము కొరకై నన్ను దూషిస్తున్నా, నమ్మితినే వదలాలంటూ ప్రేమిస్తున్నా. నీ నామము కొరకై నన్ను దూషిస్తున్నా, నమ్మితినే వదలాలంటూ ప్రేమిస్తున్నా. నిందలు అవమానాలెన్నో దరిమేస్తున్నా, నిమ్మలమగు బ్రతుకే నాకు దూరమైనా. నిందలు అవమానాలెన్నో దరిమేస్తున్నా, నిమ్మలమగు బ్రతుకే నాకు దూరమైనా. నీ ప్రియదాసిని నేనంటూ, విశ్వాసమే ఆయుధమంటూ, నా ప్రభు సన్నిధి చాలంటూ ఓరిమితో సాగే నాన్నా. అలుపెలు కలవరతో ఉన్నా, ఆశలు తీరవు ఉన్నా, ఓటమి చేరువగా ఉన్నా, ఓరిమితో నడుపుము నాన్నా. మదిలో భారం ఎంతైనా, మమతలు మాయం అవుతున్నా, మనుగడ భారంగా ఉన్నా, మౌనముగా సాగే నాన్నా, మౌనముగా సాగే నాన్నా. నా పాటకు ప్రాణం, మాటకు మూలం నువ్వే నాన్నా. నా గుండెను తాకిన మాటల కందని భాషే నాన్నా. నా పాటకు ప్రాణం, మాటకు మూలం నువ్వే నాన్నా. నా గుండెను తాకిన మాటల కందని భాషే నాన్నా. నా పాటకు ప్రాణం, మాటకు మూలం నువ్వే నాన్నా. నా గుండెను తాకిన మాటల గమ్యం కాదే నానా. నా పాటకు ప్రాణం, మాటకు మూలం నువ్వే నానా. నా గుండెను తాకిన మాటల గమ్యం కాదే నానా. నా పాటకు ప్రాణం, మాటకు మూలం నువ్వే నానా. నా గుండెను తాకిన మాటల గమ్యం కాదే నానా. ఏదైనా గాని, ఏమైనా గాని, నీ సేవలోనే ఉండాలని, ఉండాలని. ఎటు నిందలైనా, ఎవరు నీ వైపే చూడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. ఈరోజు ప్రపంచమంతా, దేశమంతా ఫాదర్స్ డే జరుపుకుంటూ ఉన్నారు. మనల్ని కని పెంచి ఈ స్థితిలో ఉంచిన మన తండ్రులకి అందరికీ మనం ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసే వారంగా ఉండాలి. ఈ సమయంలో ఇప్పటి వరకు పాట ద్వారా దేవుని స్తుతించాం. వాక్యం చదువుకుందాం. అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. ఇక్కడ అందరూ తండ్రులే రాయబడి ఉన్నారు. ఈ వాక్యాన్ని చదువుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను. యూదా తామారు నందు పేరేసును జెరాకును కనెను. పేరేసు ఎస్రోమును కనెను, ఎస్రోము ఆరామును కనెను, ఆరాము అమ్మినాదాబును కనెను, అమ్మినాదాబు నయస్సోనును కనెను, నయస్సోను సల్మానును కనెను, సల్మాను రాహాబు నందు బోయాజును కనెను, బోయాజు రూతు నందు ఓబేదును కనెను, ఓబేదు యెషయాని కనెను, యెషయా రాజైన దావీదును కనెను. ఊరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలొమోనును కనెను, సొలొమోను రెహబామును కనెను, రెహబాము అబియాను కనెను, అబియా ఆషాను కనెను, ఆషా యెహోషాపాతును కనెను, యెహోషాపాతు యెహోరామును కనెను, యెహోరాము ఉజ్జియాను కనెను, ఉజ్జియా యోతామును కనెను, యోతాము ఆహాజును కనెను, ఆహాజు హిజ్కియాను కనెను, హిజ్కియా మనష్షేను కనెను, మనష్షే ఆమోనును కనెను, ఆమోను యోషీయాను కనెను. యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలంలో యోషీయా యెకొన్యాను అతని సహోదరులను కనెను. బబులోనుకు కొనిపోబడిన తరువాత యెకొన్యా షయల్తీయేలును కనెను, షయల్తీయేలు జెరుబ్బాబెలును కనెను, జెరుబ్బాబెలు అబీహూదును కనెను, అబీహూదు ఎల్యాకీమును కనెను, ఎల్యాకీము ఆజోరును కనెను, ఆజోరు సాదోకును కనెను, సాదోకు ఆకీమును కనెను, ఆకీము ఎలూహూదును కనెను, ఎలూహూదు ఎలియాజరును కనెను, ఎలియాజరు మత్తానును కనెను, మత్తాను యాకోబును కనెను, యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను. ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. కూడి వచ్చిన ఫాదర్స్ అందరికీ మా వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా ఇలాగ మందిరంలో చిన్న కూడిక ఏర్పాటు చేసుకొని బిడ్డలందరితో మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవాదేవుడికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఫాదర్స్ అంటే ఎవరెవరున్నారు ఫాదర్స్? అబ్రహాము కానించి మొదలెడితే యేసుక్రీస్తు వరకు కూడా మనకు ఫాదర్గా ఉన్నారు, తండ్రులుగా ఉన్నారు. అదే కాకుండా మన కుటుంబ వ్యవస్థలో మనకున్న యజమానులను బట్టి మనం ఫాదర్స్గా కొనియాడుతున్నాం, మనం కనపరుస్తున్నాం. వాళ్ళు ఎంత కష్టం అంటే మనం ఊహించలేని వారి యొక్క వ్యాపారాలు కానీ, కూలి పనులు కానీ అవన్నీ వాళ్ళు మన ఇంట్లో ఉండి పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళు ఆర్థికంగా ఎంతో నలిగిపోయి భార్య కోసం, పిల్లల కోసం ఎనీ టైం వాళ్ళు కష్టపడుతూ ఉంటారు మన కోసం. అది దేవుడు అంటే వంశావళిగా మనకి వారికి ఇచ్చిన ఆజ్ఞ, అప్పుడు ఆదాము అవ్వ జీవితంలో జరిగిన ఆజ్ఞగా అది పాటిస్తూ వస్తూ తండ్రులకి అది అట్లాగా క్రమంగా నడుస్తూ ఉంది. తండ్రులు ఎంతనో మంచి పాత్ర పోషిస్తూ కుటుంబాన్ని ఎంతో భారంగా తన రెక్కల చేతుల మీద, తన భుజాల మీద వేసుకుని కుటుంబాల కోసం ఎంతగానో పోషిస్తూ ఉంటారు. ఒక వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకున్నాం, యోబు కూడా పోషించడమే కాదు కానీ వారి పిల్లల కోసం అరుణోదయంగా ప్రార్థన, ఎందుకు వారి పిల్లలు తప్పిపోకూడదు, ఆశీర్వదించబడాలని తల్లిదండ్రులుగా ఉన్నవారు అరుణోదయంగా ప్రార్థన చేసినట్టుగా యోబుని మనము చూసుకుంటున్నాం. అలాగే తండ్రులైన వారందరికీ మా వందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ పిల్లల కోసం ప్రార్థించాలి, మీ కుటుంబాల కోసం ప్రార్థించాలి. మీరు పడుతున్న కష్టం అంతా ఇంత కాదు. మన సేవకులైతే ఎనీ టైం వారికి ఉన్న పరిస్థితిని బట్టి దేవుని దగ్గర తెలియజేసుకుంటూ జరిగింది. విశ్వాసులైతే వారి వారి వ్యాపారాలు వాళ్ళు స్థిరపరచబడటం, వారి పనికి వెళ్ళటం, రావటం, పిల్లల్ని ఇలాగా నడిపిస్తూ ఉంటారు. ఆ కుటుంబ వ్యవస్థలో చూసుకున్నట్టే మొదటిగా ప్రేమ కలిగి ఉండాలి, తర్వాత క్షమించడం కలిగి ఉండాలి, తర్వాత సంభాషణ కలిగి ఉండాలి. తల్లిదండ్రులు వెళ్తుంటారు, వ్యాపారాలకు వస్తుంటారు, తింటారు, వారి వారి క్రమంలో వాళ్ళు ఉంటారు. కానీ అది కాదు, కానీ వాళ్ళు రావటం, ఈరోజు పిల్లలు ఏం చేశారు, ఎక్కడికి వెళ్ళారు ఏం అని తల్లితో సంభాషణ జరిగినప్పుడు కొన్ని కొన్ని విభేదాలకు దూరం అవుతూ ఉంటారు. ఈ ఫాదర్స్ డే మూలంగా ఫాదర్స్ అందరికీ తెలియజేసేది ఏమిటంటే, ఖచ్చితంగా మీ కుటుంబాన్ని మీరు ప్రేమించే వారు ఉండాలి.
మేము ఏదైనా తెలియక తప్పు చేస్తే క్షమించే వారు ఉండాలి. తర్వాత సంభాషించే వారుగా ఉండాలి. రాత్రికాల సమయం ఉంటుంది కాబట్టి వారితో ముచ్చటించే అవకాశం కూడా మీకు ఉంటుంది. ముచ్చటించి పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, మరి మీ పరిస్థితి ఏంటి అన్నప్పుడు వారికి చాలా సంతోషంగా ఉంటుంది. అలా ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న మాటలు ప్రభు యేసుక్రీస్తు నామములో దీవించబడును గాక. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఫాదర్స్ డే సందర్భంగా కూడి వచ్చిన చిన్న పిల్లలకి, తండ్రులకి, సిస్టర్స్కి అందరికీ మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రతి తండ్రి బాధ్యత కలిగిన తండ్రిగా ఉండాలి కుటుంబం పట్ల. ఒకవేళ సంఘంలో ఉంటే సంఘం పట్ల, గ్రామంలో ఉంటే గ్రామం పట్ల, అట్లా ఒక బాధ్యత కలిగిన తండ్రిగా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. చిన్నప్పుడు నా తండ్రి అయితే, మా నాన్నగారు అయితే చిన్నప్పటి నుండి మమ్మల్ని ఎంతో కష్టపడి పెంచారు. మాకు ఒక్కొక్క రోజు తినడానికి తిండి ఉండేది కాదు. కిరాయి ఇంట్లో ఉండేవాళ్ళం. ఆ కిరాయి వాళ్ళు కిరాయి అడగటానికి వస్తే దాక్కుంటూ ఉండేవాళ్ళం. అట్లా ఉన్న పరిస్థితుల్లో మా అమ్మ కొరకు, మా అన్నయ్య, నేను, మా తమ్ముడు, మా కుటుంబం కొరకు మా నాన్నగారు ఎంతో కష్టపడేవారు. 15 రూపాయల జీతం నుండి 10,000 జీతం వరకు అట్లా కష్టపడుతూ మా నాన్నగారు ముందుకెళ్ళారు. మా నాన్నగారు అయితే బాధ్యత కలిగిన తండ్రిగా, మమ్మల్ని ప్రేమించే తండ్రిగా, మంచి తండ్రిని, మమ్మల్ని ప్రేమించే తండ్రిని, మా పట్ల బాధ్యత కలిగిన తండ్రిని దేవుడు మాకు ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కగారు తెలియజేసినట్లుగా యోబు తన జీవితంలో మనం గమనించినట్లయితే అరుణోదయమే లేచి తన పిల్లల కొరకు, కుటుంబం కొరకు ప్రార్థన చేసే తండ్రిగా ఉన్నాడు. అటువంటి తండ్రిగా మీరందరూ తండ్రులందరూ ఉండాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. అబ్రహాము తన జీవితంలో దేవుడు నీ కుమారుణ్ణి ఇయ్యు, నాకు నీ కుమారుణ్ణి ఇయ్యు అని అడగగానే తండ్రికి అబ్రహాము తన కుమారుణ్ణి ఇయ్యటానికి వెనకాడలేదు. అది బాగా ప్రేమించిన కుమారుడైనప్పటికీ వెనకాడకుండా నేను ఇస్తాను ప్రభా అని ముందుకు వెళ్ళటం జరిగింది. తండ్రి మాటకి అబ్రహాము లోబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభుల వారు మనందరికీ తండ్రి. ఈ లోకంలో మన కొరకు ప్రాణం పెట్టిన తండ్రి, రక్తం కార్చిన తండ్రి. మనకి మనందరికీ యేసయ్యే నాన్న. కనుక తండ్రి యేసుక్రీస్తులు వారు చెప్పినట్లుగా మనం అందరం వినేవారంగా ఉండాలి. ఈ మాటలు దేవుడు దీవించును గాక.
తండ్రులందరూ వచ్చి కేక్ కట్ చేస్తారు.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, కృపగల దేవా యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రం తండ్రి. నాయన, ప్రపంచం అంతా చాలా స్టేజ్లో అయిపోతుంది. ఈ కొద్ది మందిగా కూడుకుని నాయన యేసయ్య, నీ మందిరంలో నాయన నీ వాక్యం చదువుకుని ఆరాధించుటకు, నిన్ను స్తుతించుటకు నాయన ప్రభు యేసయ్య, మాకు ఇచ్చినట్టు సమయాన్ని బట్టి కూడా నీకే వందనాలు, స్తోత్రములు తండ్రి. నాయన యేసుక్రీస్తు అందరికీ ప్రభువు తండ్రిగా ఉన్నాడని, కాపరిగా ఉన్నాడని నీ లేఖనం ద్వారా మేము తెలుసుకొని ఉన్నాము దేవా. నాయన అలాంటి తండ్రికి మేము లోబడేవారముగా, మాట వినేవారముగా, నాయన మేము ఒప్పుకోని తనముగా ఉండేవారుగా ఉండటానికి నాయన సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరిని బలపరచండి, సహాయం చేయండి తండ్రి. నాయన అలాగనే యోబు గ్రంథం, యోబు నాయన తన కుటుంబం గురించి భారం కలిగి, బాధ్యత కలిగి నాయన ప్రభు యేసయ్య నాయన ప్రార్థన చేసేవాడు తండ్రి. నీకు లోబడి నీ ఆజ్ఞలు గైకొని నాయన నీ చిత్తాన్ని ఎరిగి నడుచుకునేవాడు తండ్రి. నాయన ప్రభా యేసయ్య, అందుని బట్టి నాయన వారి కుమారుల కొరకు, కుమార్తెల కొరకు వేకువజామున లేచి నాయన వారు మనుషులు ఏమైనా పాపం చేసి ఉన్నారేమో అనుకొని నీకు దహన బలి అర్పించేవారుగా ఉన్నాడు తండ్రి. అలాగా తండ్రులందరూ ఉండేలాగా సహాయం చేయమని, బలపరచమని, కృప చూపించమని నీకే వందనాలు తెలియజేసుకుంటున్నాను ప్రభా. నాయన ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్క తండ్రిని బట్టి నీకే స్తోత్రము తండ్రి. నాయన వారందరినీ బలపరచండి తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. నీ నామంలో నాయన ప్రభు యేసయ్య, నాయన వారందరూ నాయన సంతోషించే వారముగా, ఆనందించే వారముగా ఉండటానికి సహాయం చేయండి ప్రభా. నీకు లోబడే కృపను దయచేయండి తండ్రి, నీకే వందనాలు, స్తోత్రం. పిల్లల పట్ల భారము కలిగి, బాధ్యత కలిగి నాయన ప్రభు యేసయ్య, కుటుంబ భారము, సంఘ భారము కలిగి, గ్రామంలో ఉన్న ప్రతి గ్రామ భారము కలిగి కూడా నాయన అధ్యక్షత వహించే కృపను దయచేయండి తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. నీ కృప చూపించమని, నీ కనికరం చూపించమని, నీ దయ చూపించమని, నీ వాత్సల్యం చూపించమని, పిల్లల పట్ల కరుణ, దయ, కనికరము కలిగి చూపించే కృపను దయచేయమని అడుగుచున్నాము దేవా, నీకే వందనాలు, స్తోత్రం. ఈ కొద్ది ప్రార్థన నీ పాసము చేర్చుకోమని, నీ నామాన్ని మహిమపరిచే వారంగా, నీ నామాన్ని ఘనపరిచే వారంగా, నీ నామాన్ని హెచ్చించే వారంగా, నీ మహిమ ప్రభావం పొందుకునే వారంగా ఉండటానికి నన్ను సహాయం చేసి బలపరచమని నీకే వందనాలు, నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మదర్ డేటు జరుపుకోవటానికి, మదర్స్ డేటు జరుపుకోవటానికి దేవుడు కృప చూపించిండు. మదర్ డేట్ని అమ్మ భవానీ ముక్కంటి గారు ప్రేమించి కేకు తెచ్చారు మదర్ డే జరుపుకోవాలని. మరి తల్లిగా తండ్రిగా దైవజనులు, సేవకులు, సేవకురాలు కాపర్ని ప్రేమించి ఎంతగానో ఆదరించిన దేవుడు, గొప్ప దేవుడు మన యేసయ్య.
ఈ మదర్ దేవుని పాదాల చెంతకు చేర్చుకోమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్న పరమ తండ్రి.
ఆమేన్. లాజర్ నాన్న గారు, దావీదన్నయ్య గారు, పాస్టర్ Isaac గారు,
ఫాదర్స్ ఫాదర్స్ వచ్చి కేక్ కట్ చేస్తారు.
ఫాదర్స్ వస్తారు, కేక్ కట్ చేస్తారు.
చెప్పు.
రండి ఫాదర్స్. నీ సేవలోనే కొనసాగని, కొనసాగని, ఎదురీతలైనా ఎదబోతలైనా నీ వైపే చూస్తూ కరువేయని, కరువేయని. బలహీన
హల్లెలూయా. చాలా సంతోషం. ఇంతవరకు ఈ ఫాదర్స్ డే సందర్భంగా, ఈ ఫాదర్స్ డే సందర్భంగా చక్కగా నడిపించారు. పాస్టర్ గారికి, అదేవిధంగా సిస్టర్స్కి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఆ సమయంలో ప్రతి తండ్రి ఏ విధంగా ఉండాలో వాక్యములో నుండి మనం నేర్చుకుని ఉన్నాము. కాబట్టి అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని రాయబడిన మాట. కాబట్టి మాట్లాడగలరు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. కాబట్టి మనందరం కూడా మన సంఘములో, మన గ్రామములో, మన కుటుంబాల్లో, మన యొక్క దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గొప్ప విశ్వాసులకు తండ్రులుగా యేసుక్రీస్తు నామములో మారునుగాక. మరి కుటుంబ భారము, సంఘ భారము మరి దేవుడు అనుగ్రహించినట్లుగా మీరందరూ మా కొరకు ప్రార్థించాలని తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ సమయంలో కేక్ కట్ చేసుకుందాము.
చెప్పాలి హ్యాపీ ఫాదర్స్ డే అని. Thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank you. All of you, thank you. Hallelujah. Okay, okay, okay.
Mic cut చేసి మైక్.
చప్పట్లు కొట్టండి గట్టిగా.
గతకాలమంతా నీ నీడలో కాపాడినావు, కాపాడినావు, ఎలాంటి
మరచిపోలేనయ్యా నా ప్రాణమున్నంత వరకు మరచిపోలే
అదే
ఒక్క నిమిషం.
మమ్మల్ని పోషిస్తున్నందుకు
హ్మ్.
Thank you Rakshan, thank you Victor, thank you Adila.
Pastor గారికి చాలా వీడియో ఉందా?
ఆ! Video, photos.
Pastor గారు చాలా వందనాలు. కలిగిన తండ్రి పడిపోకు.
హ్మ్. హ్మ్. ఒక్క నిమిషం. ఒక్క నిమిషం.
వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్ష. నేనే లేనయ్యా వేరే ఆధారం, నా దేవా, నా ఆశ్రయమా. నేనే లేనయ్యా వేరే ఆధారం, నా దేవా, నా దేవాన్ని రక్షించావు. నా ప్రేమించావు. నా దుర్గమా, నా శైలమా, నా దుర్గమా, నా శైలమా.